షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వైర్యం నడుస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల జగన్మోహన్ రెడ్డి తన తల్లి విజయమ్మ మీద కూడా ఆస్తులకు సంబంధించి కేసులు పెట్టారు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే విజయసాయి రెడ్డి ఇటీవల జగన్మోహన్ రెడ్డి పార్టీకి, ఆ పార్టీలో ఉన్న అతనికి ఉన్నటువంటి పదవులన్నిటికీ కూడా రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఈ సందర్భంగా రహస్యంగా షర్మిలను కలిశారని గతంలో ఒక వార్త వచ్చింది. దాని గురించి మనం వీడియో కూడా చేసాం. కలిసే ఉండొచ్చు, ఎందుకంటే ఆ విజయసాయి రెడ్డి బయటకు వచ్చాడంటే చాలా బలమైన కారణం ఉండుంటుంది. ఆ కోణంలోనే షర్మిలను కలిస్తే కలిసే ఉండొచ్చు అని మనం మాట్లాడుకున్నాం. సో అది నిన్న షర్మిల ధృవీకరించింది. విజయసాయి రెడ్డి షర్మిలను హైదరాబాద్లోని లోటస్ పాండ్లో కలిసిన మాట వాస్తవం. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఎందుకు కలిశాడు అనేది షర్మిల బట్టబయలు చేసింది. దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డిల నిజరూపం బయటపడింది. విజయసాయి రెడ్డి షర్మిలను కలిసి చెప్పిన ప్రధానమైన మాట ఏంటంటే, ఆ రోజు నాతో ప్రెస్ మీట్ పెట్టించి మీ మీద విమర్శలు చేయమని జగన్మోహన్ రెడ్డి పీక మీద కత్తి పెట్టాడు. వాస్తవానికి మొదట విజయసాయి రెడ్డి అంగీకరించకపోతే ఎవరితో మాట్లాడించారు? వైవి సుబ్బారెడ్డితో మాట్లాడించారు. ఆయన కూడా బంధువే కాబట్టి వైవి సుబ్బారెడ్డితో మాట్లాడిపించారు. వైవి సుబ్బారెడ్డి మాట్లాడింది ప్రజల్లోకి వెళ్ళాల, ప్రజలు యాక్సెప్ట్ చేసే రీతిలో లేదు. మరి ఎవరు మాట్లాడితే కొంచెం ముఖ్యంగా వైసీపీ క్యాడర్ నమ్ముద్ది, వైసీపీ క్యాడర్ జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని కోల్పోకూడదంటే ఎవరో ఒకరు బలమైన నేత బయటకు వచ్చి మాట్లాడాలి. అప్పుడు మళ్ళీ తిరిగి విజయసాయి రెడ్డిని పిలిచి విజయసాయి రెడ్డికి నలభై నిమిషాల పాటు ఏం మాట్లాడాలో డైరెక్ట్ చేసి మీడియా ముందుకు పంపి మాట్లాడిపించాడంట. అసంతృప్తితో తీవ్ర ఆవేదనతోనే ఆ రోజు నేను షర్మిలతో మాట్లాడాల్సి వచ్చింది. నేను ససేమిరా మాట్లాడును అని చెబితే జగన్మోహన్ రెడ్డి నన్ను డిక్టేట్ చేసి నాతో మాట్లాడించారని ఒక కఠోర నిజాన్ని షర్మిలకు చెప్పారు. ఆ నిజాన్ని ఈరోజు షర్మిల మీడియా ముందు వెల్లడించింది. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి పని కూడా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టకు పెట్టడం కోసమే. తల్లి మీద కేసు పెట్టిన మాట వాస్తవమే. వాస్తవానికి రాజశేఖర్ రెడ్డి బ్రతుకున్న సమయంలోనే ఇద్దరు బిడ్డలకు సరి సమానంగా ఆస్తి అని ఆ రోజే చెప్పారట. ఈ విషయాన్ని విజయసాయి రెడ్డి కూడా చెప్పాడట. అన్న ఎందుకు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడే అన్నారు కదా, ఇప్పటికే ఇబ్బంది పడుతుంది చెల్లి షర్మిల, ఇంకా ఎందుకు ఇబ్బంది పెట్టడం వదిలే అని చెబితే జగన్మోహన్ రెడ్డి ససేమిరా అన్నాడంట. అంటే చూడండి, సొంత తల్లి మీద చెల్లి మీద జగన్మోహన్ రెడ్డికి ఏ స్థాయి కక్ష ఉందనేది నిన్న షర్మిల మాట్లాడిన మాటలను బట్టి అర్థమవుతుంది. నిన్న షర్మిల జగన్మోహన్ రెడ్డికి ఒక బిరుదు ఇచ్చింది, క్యారెక్టర్ లెస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన విలువలు విశ్వసనీయతలు సున్నా.
కానీ విలువలు విశ్వసనీయతలని లెగిస్తే శుద్ధపూస మాటలు చెబుతాడు. ఇంతకంటే నీచమైన వ్యక్తిని ఎక్కడా మనం రాజకీయాల్లోనే చూడలేమో. ఆయన చెప్పే మాటలకు చేసే ఆ పనులకు వంతనే ఉండదు. సిగ్గు శరం లేని వాళ్ళు సిగ్గు శరం గురించి మాట్లాడటం, విలువలు విశ్వసనీయతలు లేకుండా కుటుంబాన్నే వేధించే వాళ్ళు విలువలు విశ్వసనీయతల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఆ షర్మిల నిన్న ఒక స్థాయిలోనైతే ఆ జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడటం జరిగింది. ఇప్పుడు ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా షర్మిల వ్యాఖ్యల పట్లే చర్చ నడుస్తుంది. వాస్తవానికి విజయసాయిరెడ్డి కలిసి మాట్లాడుండకుండా షర్మిల విమర్శించుంటే సరే ప్రజలు కూడా కొంచెం చూసి చూడనట్టు వదిలేదు, ఎందుకంటే ఈ వైరం ఎప్పటి నుంచో నడుస్తుంది, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు. కానీ విజయసాయిరెడ్డి బయటకు వచ్చి షర్మిలతో జరిగింది మొత్తం కూడా చెప్పాడు. అయితే షర్మిల ఇంకా చాలా విషయాలు మేము మాట్లాడుకున్నామని షర్మిలే చెప్పింది. కాకపోతే షర్మిల బయట పెట్టింది మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు విజయసాయిరెడ్డి పీక మీద కత్తి పెట్టి ప్రెస్ మీట్ పెట్టించి షర్మిలను, షర్మిల తల్లి విజయమ్మను తిట్టించింది మాత్రమే చెప్పింది తప్ప వాస్తవానికి మేము చాలా విషయాలు మాట్లాడుకున్నామని చెప్పింది. ఇంకొక మాట, ఆ విజయసాయిరెడ్డి షర్మిలతో ఈ జరిగిన ఉదాంతాన్ని చెబుతూ కన్నీటి పర్యంతమయ్యాడంట. ఆ విషయం కూడా నేను షర్మిలే చెప్పింది. అసలు ఏం జరిగింది అనేది చెబుతూ విజయసాయిరెడ్డి కూడా ఆ కన్నీటితో బాధపడే పరిస్థితి వచ్చింది. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతీ రెడ్డి ఇద్దరూ కలిసి మా కుటుంబాన్ని వేధించారని చెప్పి ఆ షర్మిల అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు నాయకుల్లో ఒక నమ్మకం వచ్చింది. ఇప్పటివరకు సరే షర్మిల ఏదో పార్టీ మారింది కాబట్టి, కాంగ్రెస్లో ఉంది కాబట్టి వేధించ జగన్మోహన్ రెడ్డి మీద నిందలేస్తుందేమోనని చాలామంది అనుకున్నారు. కానీ షర్మిల చెప్పిన ప్రతి మాట నింద కాదు, అక్షర సత్యం అని చెప్పి ఈరోజు ycp party కార్యకర్తలు నాయకులే నమ్మే పరిస్థితి. ఎందుకంటే నమ్మకంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నిజరూపాన్ని చెప్పాను. మీకు గుర్తుందో లేదో, గతంలో కూడా చాలామంది ఆ మాగుంట ఎంపీ మాగుంట లాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకు ఇమ్మడలేకపోయారంటే వారు జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేయాలి, తిట్టమంటే తిట్టాలి, వాళ్ళ మీద ఇంటి మీద దాడికి వెళ్ళమంటే వెళ్ళాలి, పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళమంటే వెళ్ళాలి. అలా చేయకపోతే పార్టీలో ఉండటం కుదరదు, అలాగే పదవులు రావు, అలాగే టికెట్లు రావు. చాలామంది ఏమనుకున్నారు, ఆ పార్టీ మారిపోయే చాలామంది ఇలాంటి కబుర్లే చెప్తారులే, ఆ జగన్మోహన్ రెడ్డి అలాగే ఎందుకు చేస్తాడని చాలామంది అనుకున్నారు. మరి విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి పార్టీలో అందరిలాంటి వాడు కాదు కదా, పార్టీలో తాను కూడా ఒక భాగం లాంటి వాడు. పార్టీ నిర్మాణం దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నవాడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి గ్రిప్ ఉన్నవాడు. మరి అలాంటి వ్యక్తే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నిజరూపాన్ని చెప్తే మరి నమ్మాలి కదా ఇప్పుడైనా. ఇప్పటివరకు చాలామందికి అనుమానం ఉంటే ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డి మాటలతో ఈ అనుమానాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం ఏం ఏం మాట్లాడిందో షర్మిల. క్యారెక్టర్ ఖాళీ, విలువలు సున్నా, జగన్పై సోదరి షర్మిల మండిపాటు, ఆస్తి కోసం తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచారు, సాయిరెడ్డితో బలవంతంగా అబద్ధాలు చెప్పించారు, ఏం మాట్లాడాలో నలభై నిమిషాల పాటు జగన్ డిక్టేట్ చేశారట.
జగన్ నైజాన్ని సాయిరెడ్డి అర్థం చేసుకున్నారు, ఆయన వద్ద పడ్డ బాధలు నాతో చెప్పుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అబద్ధాలు చెప్పటం, వాటిని నిజమని నమ్మించడం జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి ఒక రకంగా చాలా తీవ్రస్థాయి వ్యాఖ్యలే చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి క్యారెక్టర్ లేని వ్యక్తి, క్యారెక్టర్ సున్నా అంటే అసలు క్యారెక్టర్ లేదు, ఖాళీ. క్యారెక్టర్ లేని వ్యక్తి, విలువలు విశ్వసనీయతలు సున్నా ఆ వ్యక్తికి. సో అలాంటి వ్యక్తి ఈరోజు నిన్న మొన్నటి వరకు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే నాకు కూడా సిగ్గేస్తుందని చెప్పి షర్మిల కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. న్యా నాయకుడికి క్యారెక్టర్ క్రెడిబిలిటీ ఉండాలి అని సొద్దపోసలు చెప్పిన జగన్కే విలువలు విశ్వసనీయతలు లేవని ఆయన సోదరి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ధ్వజమెత్తారు. సొంత తల్లి, చెల్లి, మేనకోడలు, మేనల్లుడుకు వెన్నుపోటు పొడిచాయన నీచుడని మండిపడ్డారు. ఆస్తుల కోసం సొంత తల్లి మీదే కేసులు పెట్టడమే కాకుండా విజయసాయిరెడ్డి లాంటి వారి పీక మీద కత్తిపెట్టి మా మీద అసత్యాలు చెప్పాలని, నా మీద అంటే షర్మిల మీద, విజయమ్మ మీద తప్పుడు ఆరోపణలు చేయాలని చెప్పి బలవంతంగా, దరిద్రం ఏంటంటే మొదట విజయసాయిరెడ్డి ఒప్పుకోలేదంట. ఫోన్ చేసి ప్రెస్ మీట్ పెట్టమంటే విజయసాయిరెడ్డి ఒప్పుకోలేదంట. ఎప్పుడు షర్మిల ఆస్తుల మీద విమర్శలు చేసినప్పుడు. సో విజయసాయిరెడ్డి ఒప్పుకోకపోక ఒక మాట చెప్పాడంట, ఎందుకన్నా పోనే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే సిరిసగం ఆస్తులు అన్నారు కదా, మళ్ళీ ఎందుకు రాజకీయాల్లో మనం దీన్ని లాగటం వదిలే అని చెప్తే జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడో కానీ ఫోన్ పెట్టేసి వైవి సుబ్బారెడ్డితో ప్రెస్ మీట్ పెట్టించాడు. బట్ జగన్మోహన్ రెడ్డి చెప్పాలి అనుకున్నంత కరెక్ట్గా వైవి సుబ్బారెడ్డి చెప్పలేకపోయాడు. అది కార్యకర్తలు నాయకుల్లో కూడా ఎలా బలంగా జగన్మోహన్ రెడ్డిని విశ్వసించే పరిస్థితి రాలా. అప్పటికే అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి ఏంటి తల్లి మీద కేసు వేయడం ఏంట్రా బాబు అని చెప్పి అప్పటికే ఒక ఆత్మ పరిశీలన కార్యకర్తలు నాయకుల్లో జరుగుతుంది. అప్పుడు లేదు ఈ డ్యామేజ్ పెద్దదయ్యే అవకాశం ఉందని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి దీనికి విజయసాయిరెడ్డి చెబితేనే బలం వస్తుంది, విజయసాయిరెడ్డి చెబితేనే ఇది బలంగా నమ్ముతారు అని విజయసాయిరెడ్డిని మరొక్కసారి బలవంతం చేసి కూర్చోబెట్టి నలభై నిమిషాల పాటు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది డైరెక్ట్ చేసి, మనం చూడండి ఏదో చిన్నపిల్లలకి ఏదన్నా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు చెప్తాను చూడండి, ఏదైనా ప్రోగ్రామ్కి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఇది ఇలా చేయి, ఇలా చేయి, ఇలా మాట్లాడు, ఈ అంశం మాట్లాడని చెప్తాను చూడండి. అలాగే విజయసాయిరెడ్డిని కూర్చోబెట్టి నలభై నిమిషాల పాటు కూర్చోబెట్టి మాట్లాడటమే కాకుండా స్క్రిప్ట్ ఇచ్చాడంట. అంటే బహుశా మర్చిపోతాడనేమో, విజయసాయిరెడ్డికి స్క్రిప్ట్ ఇచ్చి మీడియా ముందు ఆ స్క్రిప్ట్ మాట్లాడమని చెప్పాడంట. అన్నా వద్దు వదిలేద్దామంటే జగన్మోహన్ రెడ్డి వినలేదంట. పీక మీద కత్తి పెట్టి నువ్వు మాట్లాడతావా చేస్తావా, ప్రెస్ మీట్ పెడతావా చేస్తావా, నువ్వు షర్మిల మీద విమర్శలు చేస్తావా చేస్తావా అని చెప్పి బలవంతం చేస్తే ఏదో కక్కలేక మింగలేక అన్నట్టు జగన్మోహన్ రెడ్డిని బలవంతంగా కాదనలేడు, అలాగని ప్రెస్ మీట్ పెట్టి మనస్ఫూర్తిగా మాట్లాడలేడు. అంటే ఒక రకంగా ముందు నుయ్యి వెనక్కి అంటారు చూసారా, అలాంటి పరిస్థితుల్లో ఇక తప్పదు అనుకుని విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఈ విషయం స్వయంగా షర్మిలకు చెబితే షర్మిల నిన్న మీడియా ముందు ఉన్న వాస్తవాలన్నీ కూడా వెల్లడించేసింది. ఇంకా చాలా మాట్లాడుకున్నారు వీళ్ళు, కానీ షర్మిల చెప్పింది మాత్రం దాదాపు రెండున్నర మూడు గంటలు మాట్లాడుకున్నారు. బట్ షర్మిల చెప్పింది ఏంటంటే ఈ ఒక్క విషయం విజయసాయిరెడ్డితో బలవంతంగా మాట్లాడు, బహుశా విజయసాయిరెడ్డి ఎందుకు బయటకు వచ్చాడని మనం మొదటి నుంచి అనుకున్నాం, సరే ఏదో బలమైన కారణం ఉందని అనుకుంటున్నాం.
బహుశా ఇదే బలమైన కారణమా? ఈ విషయంలోనే విజయసాయి రెడ్డికి అలాగే జగన్మోహన్ రెడ్డికి మనస్పర్ధలు వచ్చాయా? జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళటానికి ముందు ఆ విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో భేటీ అయ్యారని ప్రచారం. ఒకవేళ ఆ భేటీలో ఏమైనా మాట మాట వచ్చిందా? ఆ కోపంతోనే జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో ఉండగానే విజయసాయి రెడ్డి పార్టీ నుంచి బయటకు వచ్చేసాడా? సో ఇలాంటి అనేక అనుమానాలు ఇప్పుడు మరింత బలపడుతున్నాయి. దీనికి సంబంధించి మరింత వార్త వచ్చింది చూద్దాం. తల్లిపైనే కేసులు పెట్టారని ఆగ్రహం. విజయసాయి రెడ్డికి ఇష్టం లేకపోయినా ఆయనపై ఒత్తిడి తెచ్చి తనను తిట్టించారని, జగన్ క్యారెక్టర్ ఖాళీ సీసా లాంటిది, ఆయన క్యారెక్టర్ సున్నా అని తేల్చేశారు. శుక్రవారం బెంగళూరు నుంచి గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. జగన్కు విశ్వసనీయత విలువలు ఏమాత్రం లేవు, నీతులు చెబుతారు కానీ పాటించరు. రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకుని జగన్ అధికారంలోకి వచ్చి వైఎస్ ఆశయాలనే కాలరాశారని విమర్శించారు. చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని చంపింది అవినాష్ రెడ్డి అని సిబిఐ చెప్పిన తరువాత కూడా పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడని చెప్పి చెప్పడంతో జరిగింది. సో వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం హైదరాబాద్లోని లోటస్ పాండ్లో షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ అయినట్లుగా వచ్చిన వార్తలను షర్మిల ధృవీకరించారు. సాయిరెడ్డి తనతో భేటీ అయ్యి చాలా విషయాలు చర్చించారని, ముఖ్యంగా జగన్ సొంత తల్లి మీద కేసు పెట్టించారు, నిజాలు వెల్లడిస్తూ ఆయన కుట్రలను నేను బయట పెట్టాను, అయితే అవన్నీ అబద్ధాలని చెప్పాలంటూ సాయిరెడ్డిపై జగన్ ఒత్తిడి తెచ్చారు. ఆయనే స్వయంగా సాయిరెడ్డికి ఫోన్ చేసి ప్రెస్ మీట్ పెట్టాలన్నారు. అందుకు ఆయన నిరాకరించినా జగన్ ఒప్పుకోలేదు. ఆస్తుల్లో ఇద్దరి బిడ్డలకు సమాన వాటా ఉందని మా తండ్రి బ్ర జీవించి ఉన్నప్పుడే సాయిరెడ్డి చెప్పారు. తనను వదిలేయాలని సాయిరెడ్డి వేలుకోవడంతో వైవి సుబ్బారెడ్డితో మాట్లాడించింది. నిందా చెప్పింది అదే. వాస్తవానికి సాయిరెడ్డికి ఫోన్ చేసి అబ్బబ్బే అసలు ఆ మాటలన్నీ ఉత్తిదే, రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఏం చెప్పలేదు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్న ఆస్తులు, అందుకనే కదా జగన్మోహన్ రెడ్డి ఒకటే జైలుకి వెళ్ళాడని చెప్పి చెప్పమని చెప్తే విజయసాయిరెడ్డి ఫస్ట్ ఒప్పుకోలే. ఒప్పుకోకపోవడంతో పాటు ఇద్దరికీ సమాన వాటా అన్నారు కదా వదిలేయని చెప్తే జగన్మోహన్ రెడ్డి వైవి సుబ్బారెడ్డితో మాట్లాడించారు. ఆ తర్వాత మళ్ళీ సాయిరెడ్డి మీద జగన్ ఒత్తిడి చేశారు. తనకు ఇష్టం లేదని కుదరదని సాయిరెడ్డి చెప్పినా జగన్ వినిపించుకోలేదు. సాయిరెడ్డి మాట్లాడాల్సిన అంశాలన్నింటినీ స్వయంగా జగన్ నోటిచ్చారట. ఏం మాట్లాడాలో నలభై నిమిషాల పాటు డిక్టేట్ చేశారట అని షర్మిల అయితే విమర్శించారు. ఈ విషయాలను ఆయన చెబుతుంటే తనకు బాధ కలిగింది, కన్నీళ్లు వచ్చాయని కూడా చెప్పడం జరిగింది. ఇక రాజశేఖర్ రెడ్డి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి ఆ పేరు చెప్పుకుని, అంటే రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చి అటు కుటుంబాన్ని ఇటు ప్రజలను కూడా నాశనం చేశారని చెప్పి చెప్పడం జరిగింది. So Jaganmohan Reddy credibility credibility అంటాడు కదా, ఇదేనా క్రెడిబిలిటీ అని చెప్పి షర్మిల కూడా ప్రశ్నించింది. ఏంటది? రాజశేఖర రెడ్డి బ్రతుకున్నంతకాలం బీజేపీకి వ్యతిరేకం, కానీ జగన్మోహన్ రెడ్డి బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అలాగే రాజశేఖర రెడ్డి ప్రారంభించిన జలయజ్ఞం ప్రాజెక్టులను ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్నాడు, కానీ ఐదేళ్ల అధికారంలో ఉండి పూర్తి చేయలేదు.
ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. మరి ఇదేనా జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి, క్రెడిబిలిటీ అంటే ఇదేనా అని చెప్పి షర్మిల అయితే తీవ్రస్థాయి వ్యాఖ్యలు అయితే చేయండి. మొత్తంగా ఇప్పుడు విజయసాయి రెడ్డి షర్మిల పక్షాన చేరటంతో ఇప్పుడు రాజకీయం మొత్తం కూడా రసవత్తరంగా మారింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో బ్యాక్ బోన్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి బయటికి రావటంతో ఇప్పుడు ఆ పార్టీయే కకావికలం. బ్యాక్ బోన్కి ఏదైనా అయితే ఏమవుద్దండి, ఆ స్థానంలో ఆ స్థాయి వ్యక్తి మరొకరు రావాలంటే కష్టం. విజయ్ ఇప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా నిన్న మొన్నటి వరకు పార్టీలో వచ్చిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చేపట్టిన తర్వాత వెలుగొందిన వాళ్ళు. బట్ విజయసాయి రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కష్టాల నుంచి ఉన్నవాడు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పుడు సాయిరెడ్డి అప్రూవర్గా మారతాడా అని అనుమానం కలుగుతుంది. ఇప్పుడు వివేక కేసులో దస్తగిరి ఎలా అయితే అప్రూవర్గా మారాడో, విజయసాయి రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ కేసులో అప్రూవర్గా మారితే ఇక జగన్మోహన్ రెడ్డికి జైలు జీవితం అయితే ఖాయం. ఏది ఏమైనా మొత్తంగా ఆ షర్మిల చేసిన వ్యాఖ్యల పట్ల ఇప్పుడు వైసీపీలో కానివ్వండి, ఆ రాష్ట్ర ప్రజల్లో కానివ్వండి ఒక తీవ్ర చర్చ అయితే నడుస్తుంది.